కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఉద్యమ సూర్యుడు ఆర్ కృష్ణ గారికి, బీసీ సీనియర్ నేత హనుమంతన్న గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, వగలాభూవర్ణం అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న బీసీ నాయకులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన కార్యవర్గ సభ్యులకు, విద్యార్థులకు, మహిళా నాయకులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. ఈరోజు రవీంద్ర భారతిలో సమరభేరి, బీసీల సమరభేరి, చట్టసభల్లో 50% రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా మనం ఈరోజు సమరభేరి చేసుకుంటున్నాం. ఎందుకు కావాలి ఈ చట్టసభల్లో రిజర్వేషన్లు? భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశం అంటేనే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన జరిగే ప్రజాస్వామ్యం. మరి అలాంటి ప్రజల్లో 56% పైగా 80 కోట్ల మంది బీసీలకు ప్రాతినిధ్యం లేని ఈ చట్టసభలు ఎందుకు, ఈ పార్లమెంట్లు ఎందుకు, ఈ అసెంబ్లీలు ఎందుకు? పార్లమెంట్లో, అసెంబ్లీలలో మన జనాభా ప్రాతిపదికన ప్రకారం మనకు ప్రాతినిధ్యం కావాలి. ఆ ప్రాతినిధ్యం కొరకే చట్టసభల్లో రిజర్వేషన్లో సాధించాలన్న ప్రధాన డిమాండ్తో మనం ఆర్ కృష్ణన్న గారు గత 50 సంవత్సరాలుగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. మరి చట్టసభల్లో రిజర్వేషన్ సాధించాలంటే దానికన్నా ముందు దేశవ్యాప్తంగా కులగణన జరగాలి. ఏ కులం ఎంతమంది ఉన్నారు, ఆర్థిక, సామాజిక, విద్యా, ఉద్యోగ రంగాలలో బీసీలు ఎక్కడున్నారు, వాళ్ళని ఎక్కడ తీసుకురావాలి, అణచివేయబడిన కులాలలో సమానత్వం తీసుకొచ్చే ఉద్దేశంతో మనం కులగణన కావాలని ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కావాలని ఎక్కడ కులగణన చేస్తే వీళ్ళకి ఇవ్వాల్సిన వాటా ఇవ్వాల్సి వస్తున్న దుగ్ధతోటి, కుట్రతోటి ఈ బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని అడ్డుకుంటుంది. మనం తెలంగాణలో సమగ్ర కులగణన జరుగుతోంది. ఇంకొక 15 రోజుల్లో మనకు అద్భుతంగా దానికి సంబంధించిన గణాంకాలు రాబోతున్నాయి. దీని ద్వారా మనం బీసీలం ఎక్కడ ఉన్నాం, ఏం పోగొట్టుకున్నాం, ఎంత అణచివేయబడ్డాం, మనకి ఏం కావాలో మనం అంతా తెలుసుకుంటాం. కాబట్టి ఇలాంటి కులగణన దేశవ్యాప్తంగా కూడా జరపాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ, కేంద్రంలో అటవీ శాఖ ఉంటుంది, మహిళల శాఖ ఉంటాయి, అన్ని చెట్లకు పుట్లకు అన్నింటికి శాఖలు ఉంటాయి. బీసీలకు ఇన్ని కోట్ల మంది ఉన్న బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ ఉండదు. మరి కేంద్ర బడ్జెట్ చూస్తే 38 లక్షల కోట్ల బడ్జెట్లో 2,000 కోట్లు ఒక్కొక్క బీసీ బిడ్డకు బిస్కెట్ కూడా రాదు దాంతో. మరి మనకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఉంటే మనకు సంబంధించిన సంక్షేమం ప్రత్యేక బడ్జెట్ కోసం ఆ శాఖ చూసుకుంటుంది. కాబట్టి మనం ప్రత్యేక మంత్రిత్వ శాఖ కోసం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా ఎన్నో డిమాండ్లతోటి మనం ప్రధానంగా ఈ ఉద్యమాలను కొనసాగిస్తున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన అన్ని జిల్లా నాయకులు, విద్యార్థులు ఏ ఉద్యమానికైనా భావజాల వ్యాప్తి అంటే ఈ ఉద్యమం ఎందుకు చేస్తున్నాం, ఉద్యమం చేయడం ద్వారా ఏం పొందుతామని అట్టడుగునున్న గ్రామ స్థాయికి తీసుకెళ్లిన రోజే మనం అందరం ముందుకెళ్తాం. కాబట్టి దీన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మనందరి చేతుల్లో ఉన్న సోషల్ మీడియా ద్వారా కూడా ఉద్యమాన్ని బ్రహ్మాండంగా ముందు తీసుకెళ్ళొచ్చు. సోషల్ మీడియాను వాడండి, గ్రామాన్ని గ్రామ స్థాయిలో తీసుకెళ్ళండి ఉద్యమాన్ని అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.